ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజ్ ఈ పేర్లు చెబితే దేశ పౌరుల గుండెల్లో గర్వం, దేశభక్తి ఉప్పొంగుతాయి. శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ దేశాన్ని ముస్లిం పాలకుల చేతిలో పడకుండా అడ్డుకోవడంలో ముఖ్య పాత్ర పోషించాడు. శివాజీ మరణం తర్వాత తన తండ్రి ఆశయాన్ని తన భుజాన వేసుకుని తన ఒంట్లో చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు పోరాడిన వీరుడే సంభాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ గురించి ఈ దేశానికి తెలిసినంతగా సంభాజీ మహారాజ్ గురించి మొన్నటిదాకా తెలియదు. సంభాజీ మహారాజ్ చరిత్రను చరిత్రకారులు కాలగర్భంలో కలిపివేశారు. ఇంకా చెప్పాలంటే సంభాజీ మహారాజ్ త్యాగానికి గుర్తింపు కూడా లేకుండా మరుగున ఉంచారు. కానీ చావా సినిమాతో ఛత్రపతి సంభాజీ మహారాజ్ గురించి దేశానికి తెలిసొచ్చింది. అప్పటి నుండి సంభాజీ మహారాజ్ పట్ల గౌరవం, ఆయన గురించి తెలుసుకోవాలనే తపన, ఆసక్తి పెరుగుతూ వస్తున్నాయి. మే పద్నాలుగవ తేదీన ఆయన జన్మించారు. సంభాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయన గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కేవలం ముప్పై మూడు సంవత్సరాలు జీవించిన సంభాజీ మహారాజ్ నూట ఇరవైకి పైగా యుద్ధాలు చేసి ప్రతి యుద్ధంలో విజయం సాధించాడు. దాదాపుగా ప్రతి యుద్ధంలో సంభాజీ గెరిల్లా యుద్ధ తంత్రాన్ని వినియోగించేవాడు. శివాజీ మహారాజ్ నుండి వారసత్వంగా పొందిన ఈ యుద్ధ శైలిని చాలా తెలివిగా శత్రువులపై ఉపయోగించేవాడు. సంభాజీ తన శత్రువును ఆర్థికంగా, మానసికంగా బలహీనపరిచేవాడు. ఎలాగంటే తన సైనిక బృందాలు రాత్రి వేళల్లో శత్రు స్థావరాలపై ఆకస్మిక దాడులు చేసేవి. ఈ దాడులు సరఫరా కాన్వాయిలు, శత్రు శిబిరాలు, వారి ఆయుధ గిడ్డంగులను లక్ష్యంగా చేసుకునేవారు. దీంతో శత్రువు ఆర్థికంగా, మానసికంగా బలహీనపరిచేవాడు. అంతేకాదు, సంభాజీ తన సైనికులకు బహుమతి వ్యవస్థను అమలు చేసేవాడు. అంటే శత్రు గుర్రాలు, ఆయుధాలను స్వాధీనం చేసిన వారికి బహుమతులు ఇచ్చేవాడు. ఇది సంభాజీ సైనికులలో ఉత్సాహాన్ని పెంచేది. ఇక సంభాజీ గూఢాచార వ్యవస్థ అత్యంత సమర్థవంతంగా పనిచేసేది. శత్రు కదలికలను ఎప్పటికప్పుడు ముందుగా తెలుసుకొని దాడులను ఖచ్చితంగా ప్లాన్ చేసేవాడు. అలాంటి దాడుల్లో పదహారు వందల ఎనభై ఒకటిలో జరిగిన బుర్హాన్పూర్ గెరిల్లా దాడి చెప్పుకోదగినది. బుర్హాన్పూర్ ఆగ్రా, ఢిల్లీ తర్వాత మొఘలులకు మూడవ అతి ముఖ్యమైన నగరం. సంభాజీ పదహారు వందల ఎనభై ఒకటిలో సింహాసనం అధిరోహించిన కొద్ది రోజుల తర్వాత మొఘలులకు తన శక్తిని చాటటానికి ఈ దాడిని ప్లాన్ చేశాడు.
అతని గూఢచారులు బుర్హాన్పూర్లో మొఘల్ గవర్నర్ బహదూర్ ఖాన్ సైన్యం తాత్కాలికంగా బలహీనంగా ఉందని తెలియజేశారు. వెంటనే సంభాజీ తన సేనతో మొఘల్ శిబిరంపై ఆకస్మిక దాడి చేసింది. అత్యంత వేగంగా జరిగిన ఈ దాడిలో మొఘల్ సైనికులు స్పందించే లోపే మరాఠాలు నగరంలోని ఖజానాను, ఆయుధ గిడ్డంగులను దోచుకున్నారు. ఏం జరుగుతుందో మొఘలులకు అర్థమయ్యే లోపే బంగారం, గుర్రాలను, ఆయుధాలను స్వాధీనం చేసుకుని మరాఠాలు అదే వేగంతో కనుమల్లోకి మాయమయ్యారు. ఆ తర్వాత మొఘల్ సైన్యం వెంబడించే సమయానికి సంభాజీ దళం ఇప్పటికే సురక్షిత ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. ఇక ఈ దాడి సంభాజీ గెరిల్లా యుద్ధ శైలిని అద్భుతంగా చాటింది. మొదటగా అతను శత్రు బలహీనతను ఖచ్చితంగా గుర్తించడానికి గూఢాచారులను ఉపయోగించేవాడు. రెండవది, అతని సైన్యం చిన్నదైనప్పటికీ వేగంగా సమర్థవంతంగా ఉపయోగించుకున్నాడు. ఇక మూడవది, ఆకస్మికంగా రాత్రి సమయంలో దాడి చేసి శత్రువులను ఆశ్చర్యపరిచేవాడు. నాలుగవది, దాడి తర్వాత వెంటనే వెనక్కి తిరిగి శత్రు ఎదురు దాడిని నివారించడం అతని తంత్రంలో కీలకం. ఇక ఈ దాడి మొఘలులకు ఆర్థిక నష్టం కలిగించడమే కాకుండా ఔరంగజేబుకు సంభాజీ శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని చాటింది. బుర్హాన్పూర్ దాడి మరాఠా సైనికులలో ఉత్సాహాన్ని నింపింది. చివరకు ఔరంగజేబు పదహారు వందల ఎనభై తొమ్మిదిలో సంభాజీ మహారాజును బంధించి హత్య చేసినప్పటికీ గెరిల్లా యుద్ధ వారసత్వాన్ని మాత్రం మరాఠా సామ్రాజ్యం విడిచిపెట్టలేదు.